హలో అండి, ప్రతి మహిళకు డైలీ లైఫ్లో కొన్ని kitchen tips and cleaning tips అయితే కావాలని, అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తామా, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. కిచెన్ టిప్స్ అయితే కొన్ని అయితే వీడియోలో చూస్తాం రండి. రాండి అయితే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనం అయితే ఒక్కొక్కసారి అయితే శనగలు అయితే ఎక్కువగా తీసుకొస్తాము, అప్పుడు పురుగులు పడిపోతుందని. ఈ శనగలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. చూడండి, ఈ వంటలకు చేస్తాం దాన్ని ఆ పసుపు కొంచెం తీసుకొని శనగల్లో వేసుకోండి. ఇప్పుడు వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని బాక్స్ క్లోజ్ చేసుకుంటే పురుగుల పొడలు ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇలా అయితే కలుపుకోండి. కలుపుకొని బై బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వంట సోడా, బేకింగ్ సోడా ఇడ్లీకి ఇస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత లెమన్ ఒకటి కట్ చేసుకోండి. ఒక హాఫ్ లెమన్ ఉంటే చాలు. ఇప్పుడు లెమన్ కట్ చేసిన తర్వాత లెమన్ గుజ్జు అయితే వంట సోడాలో వేసుకోండి. కొంచెం ఒక రెండు డ్రాప్ అలా వేసుకోండి వంట సోడాలో. ఇలా లెమన్ వంట సోడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయినా తీసుకొని చేతులనే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఏదైనా ఒక పాత బ్రష్ ఉంటే తీసుకోండి. మన ఇంట్లో పిల్లలైతే గోడ పైన అయితే ఇలా పెన్సిల్ పెన్నులా ఇలా గీకి పెట్టిస్తారు దాన్ని, అది వెళ్ళిపోకుండా ఇలానే ఉంటుందని. ఇది చూడండి, మా అమ్మాయి అయితే ఎలా గీకి పెట్టేసిందో చూడండి. ఇదైతే మనం ముందుగా కలిపిన పేస్టుని ఇలా అప్లై చేసుకొని ఆ బ్రష్లో ఇలా రుద్దుకొని చూడండి. ఇలా రుద్దితే అప్పటికప్పుడే పెన్సిల్ మార్కు పెన్ను మార్కులు ఉంటే కూడా గోడ పైన ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. లెమన్ వంట సోడా వేసి అప్పటికప్పుడే క్లీన్ అయిపోతుంది. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇలా తుడిచిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మనము క్రీమ్ తీసుకొచ్చిన తర్వాత క్రీమ్ బాక్స్ ఇలా ఉంటుందని అదే దా అయితే వేస్ట్గా పడేస్తాం దాన్ని. చూడండి, ఈ బాక్స్లో అయితే వేస్ట్గా పడేస్తున్నాం దాన్ని, ఎందుకు వేస్ట్ చేయడం, వీడియో చూడండి. ఈ క్రీమ్ చూడండి, ఏ బా ఏ క్రీమ్ అయినా తీసుకున్న తర్వాత ఈ బాక్స్లో వస్తుందని ఇలా చేసుకొని రివ్యూస్ అయితే స్టెప్స్ పిన్స్ అయినా మనం ఎక్కడైనా అక్కడ పడేస్తాము. మనము ఎక్కడైనా అర్జెంటుగా వెళ్ళినప్పుడు కావాలన్నప్పుడు దొరకద్దని ఇలా పెట్టుకోండి, సేఫ్టీగా ఉంటుంది. ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. మనం ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేరే బాక్స్ అయితే తీసుకుంటాం రండి. ఇప్పుడు అగ్గిపెట్టె అయితే మ్యాథ్ ఎక్కడన్నా అక్కడ పడేస్తారు దాన్ని. ఇదైతే ఇలా పెట్టుకోండి, ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. భద్రంగా ఉంటుంది, నీట్గా అందంగా కూడా ఉంటుంది. పూజ గదిలో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మరో బాక్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మనం స్టిక్కర్ బాక్స్ అలానే పెట్టిస్తాము, పిల్లలు అయితే కిందేసిస్తారు దాన్ని. ఇదైతే ఇలా పెట్టుకోండి, సేఫ్టీగా ఉంటుంది. లిప్ బాంబు, స్టిక్కర్ బాక్స్లు అన్నీ ఇలా పెట్టుకోండి, సేఫ్టీగా ఉంటుంది. ఇలా పెట్టుకొని రిబ్బన్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసుకుంటే నీట్గా అయితే కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది. మీకు ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి. తర్వాత కట్ చేసిన టమోటా ముక్క ఒక త్రీ ఫోర్ కట్ చేసుకోండి. ఒక త్రీ ఫోర్ టమోటా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఆనియన్ అయితే ఒక ఆనియన్ కట్ చేసుకోండి. తర్వాత జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. తర్వాత పట్టా ఒక కొంచెంగా వేసుకోండి. వెల్లుల్లి అయితే కొంచెం వేసుకోండి. తర్వాత అయితే కొత్తిమీర అయితే కొంచెంగా వేసుకోండి. కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి కొంచెంగా. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను నైస్గా అయితే ఇలా మిక్సీకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదైతే దోశ పిండిలో వేసి కలుపుకోండి. టమోటా దోశ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిండిలో అయితే వేసి కలుపుకోండి. ఇలా అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ అయితే అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత పెనం పెట్టుకోండి. పెనం వేడెక్కిన తర్వాత దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను. చాలా బాగా అయితే వస్తుంది దోశ అయితే. పిల్లలకు ఒకసారి ఇలా టమోటా దోశ అయితే తయారు చేసేయండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఏం కావాలో అయితే మనము చేసి ఇవ్వాలో అంత బాగుంటుంది దోశ అయితే. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మా అమ్మాయి ఇలా చేసేదా బాగా చాలా బాగా అయితే తినుకుంటుంది, అంత బాగుంటుంది ఇదైతే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే చట్నీ సాంబార్లో తింటే ఎంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ఆనియన్ తీసుకోండి. ఆనియన్ తీసుకున్న తర్వాత చూడండి, ఆనియన్ అయితే తీసుకోండి, ప్లేట్ తీసుకోండి. తర్వాత అయితే పేస్ట్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే అది తీసుకోండి. Colgate, నేనైతే ప్రెసిడెంట్ తీసుకున్నాను. ఆనియన్ పైన ఇప్పుడు ఆనియన్ పైన పేస్ట్ కొంచెం అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అయితే అప్లై చేసుకోండి. తర్వాత ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని ఇలా అయితే చిన్న చిన్న పీసల్లాగా కట్ చేసుకోండి. ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న పీస మీకు ఎంత కావాలో ఎంత చిన్న చిన్న పీసల్లాగా కట్ చేసుకోండి.
చూడండి, ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఆనియన్ పొట్టు ఉంటుందని అది సపరేట్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా కొంచెంగా పేస్ట్ తీసుకొని ఇలా ఆనియన్ ఇలా బాగా వేసి కలుపుకోండి. కట్ చేసిన ఆనియన్ అయితే ఇలా అయితే బాగా వేసి అయితే ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. మనం ముందుగా కలిపినాం దాన్ని ఆనియన్ పేస్టు ఇది వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఇలా బాగా పిసుక్కోండి. చూడండి ఎలా చూపిస్తున్నానో అలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన చూడండి, ఇప్పుడు కలిపిన తర్వాత ఇలా అయితే బాగా అనుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా అనుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే ఇలానే పెట్టండి. ఒక పది నిమిషాలు అయితే ఇలానే పెట్టండి. ఇదైతే నానాలి. ఒక పది నిమిషాలు అయితే నానాలి, ఇలానే ఉండాలి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయ్యా. పది నిమిషాలు అయిన తర్వాత మరో టైం అయితే ఇలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత అయితే ఒక బౌల్ తీసుకొని అయితే ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని. ఆ వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడైతే వినెగర్ అయితే ఒక కొంచెంగా పోసుకున్నాను. ఈ ప్లేస్లో లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు కూడా వేసుకోవచ్చు. వినెగర్ వేసుకున్న తర్వాత ఒక చాకన స్పూన్ అని తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత అయితే ఒక క్లాత్ తీసుకోండి. స్టీల్ బాక్స్లో మనం ఎంత కడిగినా కూడా జిడ్డుగా ఉంటుందని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్లో కొంచెం అద్దుకొని ఒక క్లాత్ తీసుకొని ఇలా తుడిచి చూడండి. చూడండి, ఇదైతే బూస్టు. ఇలా తుడుచుకుంటే ఏ చీమ ఉండదు, చీమలు పడవు, కాక్రోచ్ కూడా పోవదు, ఆ స్మెల్కి ఏమి రాకుండా ఉంటుంది. ఇదైతే దీని లోపల అయితే పప్పు ఉంది. చూడండి, ఈ బాక్స్లో ఒకసారి స్టీల్ బాక్స్లో ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇలా క్లీన్ చేసుకుంటే డస్ట్ వెళ్ళిపోతుంది, ఏ కాక్రోచ్ ఏ బల్లీలు కూడా పోవు, చీమలు ఎక్కవు, అంత బాగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి. తర్వాత వెళ్తే బాటిల్కి అయితే ఇలా రంధ్రాలు పెట్టుకోండి. ఇప్పుడు బాటిల్ అయితే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే ఈ వాటర్ క్యాన్లో ఇలా అయితే పోసుకోండి. చూడండి, ఇలా పోసుకున్నాము. ఇప్పుడు పోసుకున్న తర్వాత బాటిల్ మూతగా బాటిల్ మూత అయితే క్లోజ్ చేసుకోండి. మనము గ్యాస్ స్టవ్ మనం ఎంత కడిగినా కూడా చూడండి ఇలా పాలు పొంగిపోతుంది, సాంబార్ అయితే ఇలా పొంగిపోతుందని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే కొంచెం అప్లై చేసుకోండి. అప్పుడు చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. చూడండి, ఒక క్లాత్లో అయితే తుడుచుకున్నాను. ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఎంత జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ కూడా ఇలా ఒక్కసారి అయితే క్లీన్ చేసి చూడండి, చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే సింక్ అయితే ఉప్పు నీటి కర ఎక్కువగా ఉందా, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ కొంచెం కొట్టుకోండి. తర్వాత అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. వాటర్లో కడిగిన ఉప్పు నీటి కర అయితే వెళ్ళిపోతుంది. స్మెల్ ఉండదు, స్మెల్ అయితే ఉండదు. నైట్ టైంలో అయితే ఈ రంధ్రాలు ఎక్కువగా కాక్రోచ్లు వస్తుందని, బల్లిలు వస్తుందని ఈ రంధ్రాల్లో ఇలా కొట్టుకోండి, ఒక బల్లి రాదు, కాక్రోచ్ చీమలు ఏమో రాదు. ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటాం రాంది. మనం డైలీ డైలీ అయితే ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఎక్కువగా జిడ్డుగా అయిపోతుందని ఈ యొక్క క్లాత్ తీసుకొని లిక్విడ్ అయితే కొంచెం ఇలా అప్లై చేసుకొని తుడుచుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుందో, చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇలా తుడుచుకోండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.